హాయ్ అండి, welcome to my channel MJ and JJ little world అండి. మనకి ఇంట్లో ఏ కూరలు లేనప్పుడు, కూరలు ఏమి చేసుకోవడానికి చేతగాని వాళ్ళైనా ఈ ఇంట్లో ఉండే వీటితోటి బాగా రుచిగా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఏ దోశల్లో కానీ అన్నంలో కానీ ప్రతి ఒక్క దాంట్లో తినొచ్చు, చపాతీతో కూడా తినొచ్చు, బాగుంటుంది. ఇది చేసే పద్ధతి అయితే జీలకర్ర, కారం, ఉప్పు, పసుపు, వెల్లుల్లి. మళ్ళీ నేనైతే మా ఇంట్లో అందరికీ సరిపడా అర కేజీ టమాటాలు తీసుకున్నాను. ఇలా ఒక్కొక్క టమాటాని 2 పీసులు చేసుకోవాలి. 2 పీసులు చేసుకొని అన్నీ ఇట్లా ఉల్టా పెట్టుకోవాలి. అంటే అన్నీ బోర్లు అనమాట, ఉల్టా అన్నీ పీసెస్ అన్నీ అలా పెట్టుకుంటే లోపలంతా ఆవిరికి ఉడిపోద్ది. ఇది చిన్న మంట పెట్టి ఉడికించుకోవాల్సి వస్తుంది. దీంట్లో ఏమేయాలంటే ఫస్ట్ ఇది వెల్లుల్లి, జీలకర్ర తీసుకున్న దాంట్లో హాఫ్ ఇప్పుడు వేసుకోవాలి. తర్వాత దాన్ని హాఫ్ అయితే మనం అది రుబ్బుకునేటప్పుడు వేసుకోవాల్సి వస్తుంది అనమాట. దీంట్లో ఇప్పుడు హాఫ్ వేస్తున్నాను, ఉడికేటప్పుడు కొంచెం వేసుకోవాలి. కారము ఇవన్నీ తర్వాత వేసుకునేవేనండి. ఖాళీ వెల్లుల్లి, జీలకర్ర, టమాటా ఈ మూడే వచ్చేసి ఇలా ఉడుకుతుందండి మెత్తగా. ఇది స్టవ్ మీద స్టవ్ కట్టేసే ముందే కారము, ఉప్పు, పసుపు వేసుకొని కొంచెం ఇలా కలియబెట్టేసేసి స్టవ్ కట్టేసిన తర్వాత సన్నగా ఒక 2 ఉల్లిపాయలు బాగా సన్నగా కట్ చేసుకోవాలండి. ఈ వేడి మీద ఏమవుతుందంటే ఇవి ఉడికినట్టుగా ఉండవు, అలా పచ్చిగా కూడా ఉండవు అనమాట. రుబ్బేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు చూసుకొని, ఒకవేళ ఉప్పు సరిపోయిందా లేదా చూసుకొని, ఇది మీరు స్మాషర్తో కూడా దాన్ని చేసుకోవచ్చు పచ్చడి, లేదంటే మామూలుగా పప్పు రుబ్బినట్టుగా రుబ్బుకోవచ్చు. మెత్తగా 20 మినిట్స్కి ఇలా మెత్తగా అయిపోతుంది అనమాట. రుబ్బిన తర్వాత మిగిలిన జీలకర్ర కొంచెం వేయించి పౌడర్ చేసి దీంట్లో వేసి కలుపుకోవడమే. Thank you for watching. Like and subscribe.